వైసీపీ సభ్యులు కొంతమంది దొంగల్లా సభకు వచ్చి సంతకాలు పెట్టి వెళ్తున్నారని వైసీపీ సభ్యుల తీరుపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు అసహనం వ్యక్తం చేశాడు ప్రజాస్వామ్యంలో అది సమంజసం కాదని దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టాల్సిన అవసరమేంటి మీరు ఎమ్మెల్యేలు దర్జాగా రండి అన్నారు రిజిస్టర్లో సంతకాలు పెట్టి సభలో కనిపించడం లేదని వైసీపీ సభ్యుల తీరు దురదృష్టకరమన్నారు రిజిస్టర్లో సంతకాలు చేసి సభలో కనిపించని ఏడుగురు వైసీపీ ఎమ్మెల్యేలు వై బాలనాగరెడ్డి తాటిపర్తి చంద్రశేఖర్ రేగం మత్సలింగం విరూపాక్షి దాసరి సుధా అమర్నాథ్ రెడ్డి విశ్వేశ్వర రాజులు మీకు ఓట్లేసిన ప్రజలకు ఇలా చేసి తలవంపులు తేవద్దని కోరుతున్నామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు ప్రశ్నలు వేస్తున్నారు రావట్లే దాని మీదే దాని దాని తర్వాత కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్కి మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు కూడా సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగలలాగా వచ్చి మీరు గౌరవ సభ్యులే ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యేస్ దొంగలలాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదమైన ఇంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపట్టి చంద్రశేఖర్ గారు వేగం లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు మత్స్యరాశ విశ్వేశ్వరరాజు గారు అమర్నాథ్ అమర్నాథరె అమర్నాథ్ రెడ్డి గారు రెడ్డి గారు దాసరి సుధ గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో విట్నెస్టేలో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికైనా నాకైతే కనిపించలేదు ఇది ఎంతవరకు సమంజసం వారే నిర్ణయించుకోవాలి మనం ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శగా నిలవాలి తప్ప ప్రజలకి మీకు ఓట్లు వేసిన ప్రజలకి తల తెచ్చేలా తెచ్చేదే ప్రవర్తన చెప్పి నా అభిప్రాయం ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తున్నానండి